సూక్ష్మ పోషక లోపాలు అనగా జింక్, ఐరన్ లోపాలు మనం వేసుకునే ఇప్పుడు వరిలో తలెత్తకుండా ఉండాలంటే ముఖ్యంగా రైతు సోదరులందరూ చేయవలసింది జీవన ఎరువులను ఒక్కసారైనా వాడటం. అసలు ఈ జీవన ఎరువులు అంటే ఏంటి? ఈ జీవన ఎరువులు ఎన్ని రకాలు? ఈ జీవన ఎరువుల్లో బతికున్న బ్యాక్టీరియా ఉంటుంది. ఇవి చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు మనకి యూరియా, డిఏపి, పొటాషుకు బదులుగా ఈ జీవన ఎరువుల్లో కూడా అజోస్పైరిల్లము, అజిటోబ్యాక్టర్, రైజోబియం ఇవి నత్రజనిని అందించేవి. అదేవిధంగా బ్యాసిల్లస్ మెగాటీరియం, అదే ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఒకటి, అంటే భాస్వరాన్ని అందించేది, అంటే డిఏపి బదులుగా కాంప్లెక్స్ బదులుగా వాడుకునేది. పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియా, ఇది పొటాష్కు బదులుగా వాడుకునేది. అంటే ఏ అయితే రసాయనిక ఎరువులు ఉన్నాయో యూరియా, డిఏపి, పొటాష్ వీటన్నిటికీ బదులుగా కూడా ప్రత్యామ్నాయంగా కూడా ప్రకృతి మనకి అనేక రకాల జీవన ఎరువులను అందుబాటులోకి తీసుకొచ్చింది. వీటిని కనీసం ఒక్కసారైనా మనం వాడుకోవటం వల్ల వీటి వాడటం వల్ల కలిగే లాభాలు ఏంటంటే, ఇప్పటి వరకు మనము వేసిన ఎరువులన్నీ మొక్క తీసుకోలేదు, అవి భూమిలో నిల్వలు అయిపోతూ ఉంటాయి. అందువల్ల ఆ భూమి గట్టిగా అయిపోయి చౌడుబారే లక్షణాలను కూడా తెచ్చుకుంటూ ఉంటుంది. ఈ జీవన ఎరువులను వాడినట్లయితే ఏం చేస్తాయంటే ఈ జీవన ఎరువుల్లో ఉన్న బ్యాక్టీరియాలు అవి స్రవించే ఎంజైమ్లు, హార్మోన్ల వల్ల అధికంగా పేరుకుపోయి ఉన్న రసాయన ఎరువుల నిల్వలను ఇవి కరిగించి మొక్కలు శోషించుకునే విధానంలో వాటికి అందిస్తూ ఉంటాయి. అంటే శోషణ సామర్థ్యాన్ని పెంచుతాయన్నమాట. ఈ జీవన ఎరువులు గాలి నుండి, భూమి నుండి అవసరమైన నత్రజని, భాస్వరాన్ని, పొటాష్ని మొక్క యొక్క అవసరాలను ఇది 50% తీరుస్తుంది. వీటిని వాడటం వలన రసాయనిక ఎరువుల్ని మనం 75% తగ్గించుకోవచ్చు, పురుగు మందుల్ని 50% వరకు తగ్గించుకోవచ్చు. అందువల్ల ప్రతి ఒక్క రైతు కూడా ఈ సూక్ష్మ పోషక లోపాలు కూడా ఎందుకు తలెత్తుతూ ఉంటాయంటే, అధికంగా మనం భాస్వరం వాడినప్పుడు అవి నిల్వలుగా పేరుకొని పోయి ఉండటం వల్ల ఈ సూక్ష్మ పోషకాలు అనేది మొక్కకు అందకుండా ఆ జింక్ లోపం అనేది వరిలో తలెత్తుతూ ఉంటుంది. మనం ఈ సూక్ష్మ పోషకాలైన జింక్ని మనం పట్టించుకోకుండా వదిలేసినట్లయితే ఇది దిగుబడిలో ఎంతో ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సూక్ష్మ పోషక లోపాలు కానీ పోషక లోపాలు కానీ మొక్కల్లో తలెత్తకుండా ఉండాలి అంటే ఒక్కసారైనా జీవన ఎరువుల వాడకం అనేది ప్రతి ఒక్క రైతు తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలి. ఇకనైనా మేల్కుందాం, జీవన ఎరువులు వాడదాం, మొక్కల్లో జీవాన్ని నింపుదాం.